అరణ్యకాండము 62వ సర్గము. రాముడు ఉన్నతుని వలె దుఃఖించుచు సీతను రోయుట. కన్నులెదుట లేకున్నను మన్మథ బాణాగ్నిశయముచే నెదుట కనిపించుచున్న ఆ జానకిని గాంచి చెప్పరాని బాధనొందుచు రాముడిట్లు పలికెను. ఓ జానకి, క్రొత్త పుష్పములందు నీకు గల ప్రీతిని నేనెరుగుదును. ఎక్కువ పుష్పములు గల ఆ అశోకపు గొమ్మలను పట్టుకుని చాటుగా దాగియుంటివి గదా, తెలుసుకొంటిని. ఓ లీలావతి, అరటి బోదుల వంటివి కదా నీ ఊరువులు. అరటి కాండములలో కలిసిపోయినవై నీ యొక్క తొడలు కనిపించుచుండగా దాచుట శక్యమా? ఓ కర్ణాంకి విలోచన, ఈ కర్ణికార వనమున పువ్వులు గోయుటకు వెడలి నవ్వులాట పట్టించుటకై నేను బాధపడుచుండగా నిట్లు దాగియుండుట నీకు న్యాయమా? ఓ విలాసవతి, నీవు హేళన చేయుటకై ఇట్లు చేసితివని ఎరుంగుదును. గేలి చేయుటకిది సమయమా? ఓ బాల, నేను బడలిక చెందితిని. ఈ అడవిలో ఇట్టి ఆపదలో నాతో నీకేల ఈ పరిహాసము? లక్ష్మణ, సీతయున్నచో ఓయని పలకదా? శత్రువులు మృంగివేసిరో లేక దొంగిలించినారో? కన్నీరు విడుచుచు మృగములు రాక్షసులు సీతను తినివేసిరని చెప్పుచున్నవి. ఎక్కడకు వెళ్ళితివే తన్వి? ఎందున్న దానివే? నీ మూలముగా కైక కోరిక తీరును. జానకితో వచ్చి తిరిగి జానకి లేకుండగా అంతఃపురంనకు ఎట్లు వెళ్ళు వాడను? రాముడు వట్టి చేతగాని వాడు, శౌర్యం లేనివాడు, దయలేని వాడని జనులందరూ పలుకుదురా? భార్య లేకున్నచో సౌఖ్యమునే విధముగా పొందుదును? ఇల్లాలు లేని బ్రతుకు దరిద్రము గదా. ప్రతిజ్ఞను తీర్చుకున్న వారమై మనం అరణ్యవాసమును పూర్తిగా వించుకొని ఊరికి వెళ్ళినచో మామగారైన మిథిలానాథుడు వచ్చి కూతురు అల్లుడు వచ్చిరని ప్రేమతో క్షేమంగా ఉన్నారా అని అడగగా నేమని చెప్పవాడను. అతడి వార్త తెలిసి తన కూతురును తలంచి తప్పించి మూర్ఛనొందగా నేనెట్లా తన మొగము చూడగలను? మాయమ్మ నా కోడలు ఏదిరాయని అడుగగా నేమని మారు చెప్పుదును. జానకి ఏదిరాయని అడుగు మీ అమ్మయ్య అయిన సుమిత్రకు ఏమని చెప్పుటకు నాకు నోరు వచ్చును. కైకేయి ముసిముసి నవ్వులతో సీత నడువులకు దారపోసితివాయని అడిగినచో ఏమి చెప్పుదును? అన్నా వదిన రాలేదేమని అడుగు తమ్ముళ్లకేమని సమాధానము చెప్పుదును? సీత రాలేదు. రాముడు చేతగాని వాడై భార్యను రాక్షసుల నోట త్రోసెనని వేళాకోళము చేయు జనుల నోరెట్లు మూయుదును. తమ్ముడా, చెప్పుము, ఏమి చేయు వాడను? పోని నేను భరతుని పురికి రానేయనుకొనుము. జానకీ రహితుడనై స్వర్గమునకు వెళ్ళినను అది నాకు శూన్యమై అడవివలే తోచును. రాముడు లక్ష్మణుని అయోధ్యకు బొమ్మనుట. తమ్ముడా లక్ష్మణ, నీవిచ్చట ఆలస్యము చేయకుము. అయోధ్యాపురంనకు వేగముగా పొమ్ము. భరతుని బిగికౌగిట చేర్చి నా మాటగా అతనితో నిట్లనుము. నీవు స్థిరముగా అయోధ్యారాజ్యము నేలుకోమని రామాజ్ఞయని చెప్పుము.
మా తల్లియగు కౌసల్యకును మీ తల్లి సుమిత్రకును కైకకును నీవు నా మారుగా నమస్కరింపుము. చాలా అడిగితినని చెప్పుము. మాయమ్మకు సీత బోవుటయు నా చావును చెప్పుము. ఆమెను సర్వవిధములా కాపాడుచుండు. పోయిరా నాయన, నీకు శుభము కలుగును. ఓ లక్ష్మణ, ఇక నీవు నన్ను కాచుకొని తిరగవలసిన పనిలేదు. భూపుత్రి లేకుండగా శరీరమునందు ప్రాణములను నిలుపుట శక్యము కాదు సుమా అని చెప్పుచు బాధనొందుచుండగా అధికమగుచున్న సంతాపముతో ఆ సీతనే తలుచుచు రాముడు శోకించుచుండగా లక్ష్మణుడు చూచి మనస్సు చలించి మిక్కిలి వ్యాకులత నొందెను. అరణ్యకాండము 62వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.